Sandhya, ఈరోజు ఏంటి స్పెషల్?
వంకాయ మామిడికాయ పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆగలించడం అంటారండి. ఆగలించడం అంటే ఏంటంటే కొంచెం నూనె, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి వాటి నీటితో వాటిని ఇంకిచ్చేసాను అనమాట. అంటే 50% కుక్ అయిపోయిన ప్రాన్స్. మీలో చాలా మంది చెప్పారు సపరేట్గా ఫ్రై చేసి యాడ్ చేయండి అక్క చాలా బాగుంటుందని. నేను ట్రై చేశానండి, చాలా చాలా బాగుంది. అందుకే నేను అందరికీ కూడా చూపిస్తున్నాను. చిటికెడు పసుపు, ఆయిల్లో పచ్చిమిర్చి 2 నిమిషాలు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేద్దాం. ఇది బ్రౌన్గా, గోల్డెన్ బ్రౌన్గా వేగాలి. దీనికి ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది. ఉప్పు వేసి మూత పెట్టేద్దాం. మాకు ఇక్కడ వంకాయలు ఫ్రెష్గా దొరకాలంటే ఒక పెద్ద టాస్క్. తెచ్చిన తర్వాత కూడా నేను ఒక 2 రోజులు ఇంట్లో పెట్టానా అంతే అయిపోతాయి. కోసుకున్న వంకాయలు కూరలో వేసేయండి. ఇలా ఆయిల్లో నూనెలో వేగాలి శుభ్రంగా. గోదావరి జిల్లాలో పచ్చిరొయ్యలు బాగా దొరుకుతాయి. బొంగురొయ్యలు, తెల్ల రొయ్యలు, పీచు రొయ్యలు రకరకాలు ఉంటాయి. మేము ప్రతి కూరగాయలు ఇంక్లూడ్ చేస్తాం. ఇప్పుడు వంకాయ, బీరకాయ, దోసకాయ అన్నిట్లో వేసుకుంటాం అనమాట. రొయ్యలు లేవు అంటే ఎండు రొయ్యలు వేస్తాం. సో నాన్ వెజ్ స్మెల్ పడంది అన్నమే కంచమే వెళ్ళదన్నమాట. ఒక 20% ఇలా మగ్గినప్పుడు ఇలా ఆగలించిన పచ్చి రొయ్యలు కూడా వేసుకుందాం. జస్ట్ ఈ ప్లేట్ కడిగి ఒక 2 చుక్కలు నీళ్ళు వేసాను అంతే. ఒక చిన్న టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి అంతే. ఇది ఒక్కసారి నూనెలో వేయించుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా జీరా పౌడర్, కూరకి సరిపడినంత కారం. ఒక్కసారి కింద నుంచి పైకి కలిపేసి వాటర్ పోసేద్దాం. ఉప్పు కారం చెక్ చేసుకోండి. నాకు సాల్ట్ తక్కువైంది, కారం సరిపోయింది అనమాట. ఇందులో పులుపు కూడా వేస్తాం కాబట్టి ఉప్పు కారాలు కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఇలా మరుగుతున్నప్పుడు మామిడికాయ ముక్కలు అండి, ఫ్రీజర్లో పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఇవి. ఈ పులుపు దిగుతుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది కూర. ఇలాంటి కలిపేసిన కూరల్లో అస్సలు మసాలా టచ్ అవ్వకూడదు, మసాలా వేయకూడదు. గ్రేవీ చిక్కగానే ఉండాలండి, పులుసు పులుసుగా ఉండకూడదు. కొంచెం ఉడుకుతున్నప్పుడే కొత్తిమీర వేస్తున్నాను. ఈ స్మెల్ అంతా దానికి పట్టి చాలా బాగుంటుంది. ప్రాన్ కావాలా?
Give me a now.
నోరు ఊరుతుందా? ఊదుకో తినాలి, ఓకేనా? కాలిపోతుంది.
Mm.
బాగుందా?
Mm.
స్పైస్ ఏం లేదే?
Mm.
ఉండదు మనకి చికెన్ కక్క ముక్క అంటే స్పైస్ ఉండదు.
Mm.
కూర చూసారా ఆవకాయ ఊటలాగా ఎంత బాగుందో. మామిడికాయ ముక్కలు కూడా కరిగిపోకూడదండి, మన అన్నంలో కలుపుకోవాలన్నమాట. చక్కగా కూర అయితే అయిపోయింది, ఇది కట్టేద్దాం. కూర వడ్డించుకుంటున్నాను. దాంట్లో ఒక మామిడికాయ ముక్క, మంచిగా పచ్చిరొయ్యలు వేసుకొని కొంచెం కీన్వా వైట్ రైస్ కలిపిన అన్నం అనమాట. ఆ పచ్చిరొయ్య పెట్టుకొని వంకాయ మామిడికాయ ఇలా తుంపుకొని ఈ గ్రేవీతో కలుపుకొని తింటే, ఇలాంటి కొన్ని ఫుడ్స్ ఉంటాయండి, సోల్ ఫుడ్స్. మన సోల్ అడుగుతూ ఉంటుంది అనమాట, ఆ కూర ఎందుకు వండట్లేదు నువ్వు, ఎందుకు చేయట్లేదని. సో అలాంటి కూర ఇది.